హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకు పెన్షనర్లకు సంబంధించిన ఒక తాజా అప్డేట్ అయితే రావటం జరిగింది. ముఖ్యంగా ఏపీ క్యాబినెట్ అయితే మరోసారి భేటీ కానుంది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు, అదేవిధంగా ఈ సమావేశంలో ఉద్యోగ పెన్షనర్లకు రాబోయేటువంటి గుడ్ న్యూస్లు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లకు రావాల్సినటువంటి సుమారుగా 30,000 కోట్ల రూపాయల భారీ బకాయిలు అయితే ఉన్నాయండి. అయితే వీటి కోసం చాలా ఆశగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. నెలలు గడుస్తున్నా కూడా ప్రభుత్వం నుండి స్పష్టమైన హామీ కానీ వీటికి సంబంధించిన నిధులు విడుదల కాకపోవడంతో వారిలో అసంతృప్తి అయితే తీవ్ర స్థాయిలో చేరుకుందండి. అయితే సంక్రాంతికి అదేవిధంగా ఉగాదికి కొన్ని బకాయిలు మాత్రమే విడుదలయ్యాయి. అది చాలా 1% మాత్రమే, చాలా తక్కువ బకాయిలు అయితే విడుదల కావడం అయితే జరిగిందండి. అయితే దానికి సంబంధించి ముఖ్యంగా ప్రధాన డిమాండ్లు స్పష్టంగా ఉన్నాయండి ఉద్యోగులకు సంబంధించి, పెన్షన్లకు సంబంధించి. అయితే ఎప్పటికప్పుడు విడుదల చేయాల్సిన డిఏ విడుదలైతే చాలా పేరుకుపోయాయి. అదేవిధంగా నూతన పిఆర్సీ అమల్లో కూడా జాప్యం జరుగుతున్నందున తక్షణ ఉపశమనంగా ఐఆర్ అయితే ప్రకటించాలని కోరుతూ ఉన్నారు. ఇక తదుపరి వేతన సవరణ ప్రక్రియను ప్రారంభించడానికి వెంటనే పిఆర్సీ కమిషన్ అయితే నియమించాలి. అయితే పలుమార్లు ఏపీ క్యాబినెట్ సమావేశాలు జరిగినప్పటికీ కూడా, చివరికి బడ్జెట్ ప్రవేశపెట్టడం వంటివి జరిగినప్పటికీ కూడా ఉద్యోగుల కీలక సమస్యలైనటువంటి మధ్యంతర వృత్తి పిఆర్సీ కమిషన్ ఏర్పాటు లేదా పెండింగ్ బిల్లులు విడుదలపై ప్రభుత్వం ఎటువంటి స్పష్టమైన నిర్ణయాలు తీసుకోకపోవడం తీవ్ర అన్యాయమని ఉద్యోగ వర్గాల ఆవేదన అయితే వ్యక్తం చేస్తున్నారండి. ఇటీవల ప్రభుత్వం పేరుకుపోయిన సుమారు 30,000 కోట్ల బకాయిలకు గాను కేవలం 7,000 నుంచి 7,300 కోట్ల నామమాత్రపు మొత్తాన్ని మాత్రమే విడుదల చేసి చేతులు దులుపుకుంది. ఇది సమస్య తీవ్రతను తక్కువ చేసి చూడటమేనని ఉద్యోగ సంఘాలు తీవ్ర ఆగ్రహంతో అయితే ఉన్నాయండి. అయితే ఈ వైఖరి ప్రభుత్వానికి ఉద్యోగుల సంక్షేమం పట్ల ఉన్న చిత్తశుద్ధినైతే ప్రశ్నిస్తుందని కొందరైతే భావిస్తున్నారు. అయితే ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి నిరసనగా ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ఉద్యమ కార్యాచరణకైతే సిద్ధమయ్యారండి. ముఖ్యంగా ప్రభుత్వ విద్యారంగాన్ని సంస్కరణల పేరుతో నిర్వీర్యం చేస్తున్నారని ఆరోపిస్తూ తక్షణమే 12వ పిఆర్సీకి చైర్మన్ను నియమించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక ఏప్రిల్ 1 నుండి 5 వరకు కూడా ఎమ్మెల్యేలకు వినతి పత్రాలు సమర్పించడం, పోరుబాట సదస్సులు నిర్వహించడం వంటి కార్యక్రమాలకైతే పిలుపునిచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయులు ముఖ్యంగా 2వ తేదీ మధ్యాహ్నం 3 గంటల నుండే సాయంత్రం 5 గంటల వరకు కూడా ఎండాకాలంలో కూడా కార్యక్రమాలు అయితే చేపడుతూ ఉన్నారు. అయితే ఈ మేరకు ఫ్యాప్టో చైర్మన్ సాయి శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి చిరంజీవి ప్రకటనలు అయితే విడుదల చేశారండి. ముఖ్యంగా ఫ్యాప్టో ప్రధాన డిమాండ్లు గమనించినట్లయితే 11వ పిఆర్సీ బకాయిలు, డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ బకాయిలు, సిపిఎస్ ఉద్యోగుల బకాయిలు కలిపి చెల్లించాలి. వీటికి ప్రభుత్వం స్పష్టమైన షెడ్యూల్నైనా ప్రకటించాలి. ఇక జనవరి 2024 నుండి ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నటువంటి 3 విడతల డిఏలలో కనీసం ఒకటైనా మంజూరు చేయాలి. ఇక మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన విధంగానే సిపిఎస్, జీపీఎస్ స్థానంలో మెరుగైనటువంటి పెన్షన్ విధానం అమలుపై చర్యలు తీసుకోవాలి. ఇక 2004 సెప్టెంబర్ 1కి ముందు నియామక ప్రక్రియ ప్రారంభమైన వారికి ఓపీఎస్ వర్తింపజేయాలన్న కేంద్ర ప్రభుత్వం మెమోను అమలు చేయాలి. ఇక ఉపాధ్యాయుల ఉమ్మడి సర్వీసు రూల్స్ సమస్యను పరిష్కరించాలి. జీవోలు 72, 73, 74 అమలు చేయాలి. ఇక పర్యవేక్షణాధికారి పోస్టులను భర్తీ చేయాలి. అయితే పాత పెన్షన్ విధానాన్ని అంటే 2003 డిఎస్సి ఉపాధ్యాయులకి ఓపీఎస్ను వర్తింపజేయాలి. ఇక 70 ఏళ్ళు దాటిన పెన్షన్లకు 10%, 75 సంవత్సరాలు నిండిన వారికి 15% అదనపు పెన్షన్ని అమలు చేయాలి. పంచాయతీరాజ్ విభాగంలో పెండింగ్లో ఉన్న కారుణ్య నియామకాలను కలెక్టర్ పూల్ ద్వారా తక్షణమే చేపట్టాలి. ఇక ఆంగ్ల మీడియంతో పాటు తెలుగు మీడియంని కూడా సమాంతరంగా కొనసాగించాలి. ఈ డిమాండ్లతోనే ముఖ్యంగా కలెక్టరేట్ల వద్ద ఉపాధ్యాయులు ధర్నాలు అయితే చేపడుతూ ఉన్నారండి. ఇక ఏప్రిల్ 3వ తేదీన అంటే ఈరోజు జరగబోయేటువంటి క్యాబినెట్ సమావేశంలో ఉద్యోగ వర్గాలు భారీ అంచనాలు అయితే పెట్టుకున్నారు. ఇక నిరసన కార్యక్రమం క్యాబినెట్ భేటీకి ముందు రోజే జరగటం దీనికైతే ప్రాధాన్యత అయితే సంతరించుకుంది. ఈ సమావేశంలో ముఖ్యమంత్రి స్వయంగా అయితే పాల్గొనున్నారండి. ఇక కనీసం 30% ఐఆర్ ప్రకటించాలని, కనీసం 30% ఐఆర్ను ప్రకటించి 12వ పిఆర్సీకి కమిషన్ను ఏర్పాటు చేయాలి. పెండింగ్ బకాయిలు విడుదల చేయాలి. అదేవిధంగా ముఖ్యంగా ఉద్యోగ సంఘాల జేఏసీతో సమావేశమై సమస్యలకు సామరస్యపూర్వకంగా పరిష్కారం కనుగొనాలని ఉద్యోగులు అయితే ఆశిస్తున్నారు. ఇక పెండింగ్ బకాయిలకు సంబంధించి కూడా ఖచ్చితంగా ఒక షెడ్యూల్ని రూపొందించాలి. ఒకవేళ క్యాబినెట్ సమావేశంలో ఉద్యోగుల ఆర్థిక, ఆర్థికేతర సమస్యల పరిష్కారానికి సానుకూల నిర్ణయాలు పాటించకపోతే భవిష్యత్తులో ఉద్యమ కార్యాచరణ మరింత ఉధృతంగా మారి భారీ ఎత్తున ఉంటుంది అని చెప్పి సంఘాలు అయితే హెచ్చరిస్తున్నారు. పెరుగుతున్న ధరలు, అధిక పన్నుల భారం, పెరిగిన పని భారం వంటి కారణాలతో క్షేత్రస్థాయిలో ఉద్యోగులు ప్రభుత్వంపై అయితే తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని, వారి ఓపిక నశిస్తూనే సంఘాలైతే నేతలు స్పష్టం చేస్తున్నారండి. ప్రతి 5 ఏళ్లకి ఒకసారి పీఆర్సీ, ప్రతి 6 నెలలకి ఒకసారి డిఏ అనేది ఉద్యోగుల హక్కని, దానిని కాలరాసే ప్రయత్నం సరికాదని వారైతే వాదిస్తూ ఉన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా ఉద్యోగుల న్యాయమైన డిమాండ్ల పట్ల సానుకూలంతో స్పందించి క్యాబినెట్లో ఈ యొక్క నిర్ణయాలన్నీ కూడా తీసుకుంటుందని అయితే ఆశిద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీకు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.